Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఏప్రిల్ 14వ తేదీ. ఈ దినవాక్య భాగము: నీ వెలుగు నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. కీర్తనలు 43వ అధ్యాయము 3వ వచనము. 12 ప్రశస్త రత్నములు కలిగిన న్యాయ విధాన పతకము వెనుక ఊరీము తుమ్మీము అను వాటిని ఉంచవలెను. నిర్గమకాండము 28వ అధ్యాయం 30వ వచనము. ఏ సమయమందైనను ఏ వ్యక్తికి సంబంధించిన ఏ విషయమును గూర్చి అయినను ప్రధాన యాజకుడు ఈ రెండు రాళ్ల సహాయముతో దేవుని చిత్తమును కనుగొనును. సంఖ్యాకాండం 27:21. ఈ రెండు రాళ్లు ఏ విధముగా పనిచేసినవో అనుదిన ఒక మర్మము. ప్రధాన యాజకుడు తప్ప వాటిని ఎవరునూ కనుగొనలేరు. ప్రధాన యాజకుని వస్త్రములన్నింటిలో అవి మిక్కిలి ప్రాధాన్యత గలవి. పాత నిబంధన కాలములో దేవుని చిత్తమును కనుగొనుటకు అవే సాధనములు. అందుచేతనే దావీదు ప్రధాన యాజకుడగు అబ్యాతారును ఏఫోదులోని ఊరీము తుమ్మీము ద్వారా దేవుని చిత్తమును కనుగొనుటకు దాన్ని తెమ్మని ఎడతెగక అడుగుచుండెడివాడు. 1 సమూయేలు 23:2, 4, 9, 11 వచనములు. దావీదు అదుల్లాము గుహలో దాక్కున్నప్పుడు కష్టములలో బాధలలో నున్నవారు ఆ గుహలో అతని యొద్దకు ఉండుటకు వచ్చిరి. అక్కడనే దావీదు దేవుని అనుభవపూర్వకముగా ఎరుగగలిగెను. ఆ గుహలో నుండియే దావీదు 34, 57, 107, 108 కీర్తనలను వ్రాసెను. అక్కడ అతడు దేవుని ప్రణాళికను కనుగొను రహస్యమును నేర్చుకొనెను. ఏఫోదు రెండు రాళ్లు కలిగిన న్యాయ విధాన పథకము ద్వారా దావీదు చిన్న విషయములలో కూడా దేవుని చిత్తమును తెలుసుకొనుటకు ఆరంభించెను. 1 సమూయేలు 23:15 నుండి 12 వచనములు. అందరికీ ఆధిక్యత అందుబాటులో ఉన్నది, కానీ కొద్దిమంది మాత్రమే ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి దేవుని చిత్తమును కనుగొనేవారు. తరచుగా మన పరిస్థితి కూడా అంతే. మనము అనేక పొరపాట్లు చేసి అనేక పర్యాయములు తప్పిపోయిన తరువాత, ఓ ప్రభువా, ఈ దినము నీ చిత్తము కనుగొనుటకు నాకు సహాయము చేయమని అందుము. ఈ పాఠమును మొట్టమొదటిలోనే మనము నేర్చుకొనవలెను. యేసుక్రీస్తు ప్రభువే జీవించుచున్న మన ప్రధాన యాజకుడు. ఇప్పుడు మనమందరము ఆయన ద్వారా దేవుని చిత్తమును కనుగొనగలము. మనము మోకరించి తన చిత్తమును చూపించుమని విశ్వాసముతో దేవుణ్ణి ప్రార్థించవలెను. ఉదాహరణకు, మనము బజారునకు వెళ్ళినప్పుడు మన సమయమును పాడు చేసుకున్న అవసరం లేదు. సామాన్యముగా జరుగునట్లు చివరలో దుకాణదారుని ద్వారా మోసగించబడనవసరము లేదు. మనము కేవలము ప్రభువా, నేను ఫలాని ఫలాని వస్తువులు కొనదలుచుకొని ఉన్నాను, నన్ను సరైన దుకాణమునకు తీసుకుని పోయి నేను నా సమయమును ధనమును శక్తిని పాడు చేసుకొనకున్నట్లు సహాయము చేయమని ప్రార్థించిన యెడల ఆయనే మన పక్షమున బాధ్యత వహించును. బేరమాడుటలో సమయం వ్యర్థపరచనవసరము లేదు. మనము నష్టపడిన దాన్ని బట్టి బాధపడనవసరం లేదు. దేవుడు లేఖన భాగములను దీవించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.